దయానిధివైన మా తండ్రి, మహాపరిశుద్ధుడువైన మా తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు, ప్రణుతులు, స్తోత్రములయ్యా. వాక్యము ధ్యానము చేసుకొనుచుండగా మీ ఆత్మ సహాయమియండి, మా నోటికి తోడుగా ఉండండి. వాక్యము ద్వారా మాతో మాట్లాడుమని ప్రార్థిస్తూ ఉన్నామయ్యా. మీకే నమస్కారములు, ప్రణుతులయ్యా. సంఘమును వృద్ధి చేయండి, అభివృద్ధి చేయండి, క్షేమాభివృద్ధినివ్వండి, బలాభివృద్ధినివ్వండి. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను అన్నారు. అనేక మంది జనమును మాకు స్వాస్థ్యముగా ఇవ్వండి. దేవాలయ నిర్మాణం జరుగుతూ ఉండగా ధన సహాయం ఇవ్వండి, కావలసిన అన్ని ఈవులు దయచేయండి. మీ నామ ఘనత కొరకు మందిరము కట్టించండి. అందరూ సహకారులుగా ఉండునట్లు ప్రేరేపణ దయచేయండి. నేడు ఆదివారం ఆరాధనకు వచ్చిన వారికి 7 దీవెనలు దయచేయండి. వాక్యమయున్న యేసునామాన వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత. అందరు చెప్పండి, మరణాత. అపోస్తుల కార్యాల గ్రంథం పరిశుద్ధుడైన లూకా గారు రాసిన అపోస్తుల కార్యాల గ్రంథం 1వ అధ్యాయం 4వ వచనం చదువుకుందాం.
ఆయన వారిని
అందరు చూడండి, 1వ అధ్యాయం 4వ వచనం. ఆయన వారిని కలుసుకొని ఈలాగు ఆజ్ఞాపించె, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టుడి.
ఇలాగు ఆజ్ఞాపించి, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క కనిపెట్టుడి.
పరిశుద్ధాత్మ పొందాలంటే 120 మంది ఏం చేశారు? పరిశుద్ధాత్మ కుమ్మరింపు కొరకు 120 మంది భక్తులైన వారు ఏం చేశారో ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం.
పరిశుద్ధాత్మ పొందటానికి చేయవలసిన పనులు. 120 మంది ఏం చేశారో ధ్యానం చేసుకుందాం. 120 మంది. ఒకసారి అపోస్తుల కార్యాల గ్రంథం 1వ అధ్యాయం 15వ వచనం చూడండి.
ఆ
ఆ కాలమందు ఇంచుమించు 120 మంది సహోదరులు కూడి ఉండగా, పరిశుద్ధాత్మ కుమ్మరింపు కొరకు 120 మంది కూడి ఉన్నారంట.
ఇంచుమించు 120 మంది సహోదరులు కూడి ఉండగా
దేవుని బిడ్డలారా, దైవజనులు దేవదాసయ్య గారు చెప్పారు, 120 మంది ఉన్నారు గాని 120 మనస్సులు లేవు అన్నారు. 120 మంది ఉన్నారు గాని ఎన్ని మనస్సులు లేవంట? 120 మనస్సులు లేవు. కనుక అపోస్తుల కార్యాల గ్రంథం మీరు చూస్తే 2వ అధ్యాయములో అందరూ ఆత్మతో నిండిన వారు అయ్యారు అని వాక్యంలో వ్రాయబడి ఉంది. అందరూ ఆత్మతో నిండిన వారు అయ్యారు. భారతదేశ ఒకప్పటి రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ అనే ఆయన ఒక మాట చెప్పారు. ఏమన్నారంటే, మొదటి శతాబ్దములో క్రైస్తవుల ఆత్మలు బగ్గు బగ్గున మండుతూ ఉన్నాయి అన్నారు. ఈ 20వ శతాబ్దములో క్రైస్తవుల ఆత్మలు చల్లారిపోయినవి అని చెప్పారు. మొదటి శతాబ్దంలో క్రైస్తవుల ఆత్మలు బగ్గు బగ్గున మండుతూ ఉన్నాయంట. ఈ 20వ శతాబ్దములో క్రైస్తవుల ఆత్మలు చల్లారిపోయినవి అని చెప్పారు. కనుక ఎందుకు పరిశుద్ధాత్మను పొందుకోలేకపోతున్నారంటే ఆశ లేక. ఏమి లేక చెప్పండి? ఆశ లేక. ఏం ఆశ లేదు? పరిశుద్ధాత్మను పొందుకోవాలనే ఆశ లేక. అలాగే ఆసక్తి లేక. ఏం లేదంట?
ఆసక్తి లేక పరిశుద్ధాత్మను పొందుకోలేకపోతున్నారు. శ్రద్ధ లేక పరిశుద్ధాత్మ పొందుకోవాలనే శ్రద్ధ లేక అందరూ పరిశుద్ధాత్మను పొందుకోలేకపోతున్నారు. కనుక పరిశుద్ధాత్మ మీదకు వస్తే బలం, లోనికి వస్తే వరం అన్నారు దైవజనులు దేవదాసయ్య గారు. మీదకు వస్తే బలం, లోనికి వస్తే వరం. చెప్పండి, మీదకు వస్తే బలం, లోనికి వస్తే వరం. కనుక ఏం కావాలి? బలము కావాలా, వరము కావాలా? ఏమ్మా? అందుకే పరిశుద్ధాత్మ తండ్రి మనతో నివసిస్తారు. ఎవరితోటంట? మనతో ఉంటారు, మనలో కూడా ఉంటారు. మనతో ఉంటారు, మనలో ఉంటారు. దేవుని బిడ్డలారా, 120 మంది పరిశుద్ధాత్మను పొందుకున్నారు. వారు ఎలా పొందుకున్నారో మీకు చెప్తాను. మొదటిగా అందరూ ఒక చోట కూడి ఉన్నందువల్ల. మొదటి మాట, అపోస్తులుడైన లేదా పరిశుద్ధుడైన లూకాగా రాసిన అపోస్తుల కార్యాల గ్రంథం 2వ అధ్యాయం 1వ వచనం. పెంతెకోస్తను పండుగ దినం వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండిరి.
పండుగ దినము వచ్చినప్పుడు అందరూ ఒకచోట కూడి
అందరూ ఒక చోట కూడి ఉన్నందువల్ల పరిశుద్ధాత్మను పొందగలిగారు. అందరట ఒక చోట కూడి ఉన్నందువల్ల పరిశుద్ధాత్మను పొందగలిగారు. బైబిల్లోనే ఒక మాట ఉంది, సమాజముగా కూడుకొనుట మానకూడదు అని ఉంది. సమాజంగా కూడుకొనుట మానకూడదు. అందరూ ఒక చోట కూడి ఉన్నందువల్ల పరిశుద్ధాత్మను పొందగలిగారు. మనం కూడా పరిశుద్ధాత్మ పొందాలంటే సంఘమంతా ఒక చోట కూడి పరిశుద్ధాత్మ కొరకు ఎదురు చూడాలి. అప్పుడే పరిశుద్ధాత్మను పొందగలము. అందరూ ఒక చోట కూడి ఉన్నందువల్ల. రెండో మాట, పరిశుద్ధాత్మను వారు ఎలా పొందగలిగారంటే ఏక మనస్సు కలిగి ఉన్నందువల్ల. అమ్మ, ఏ మనస్సు ఉందంట వాళ్ళకి చెప్పాలి? ఏక మనస్సు. అపోస్తుల కార్యాల గ్రంథం 1వ అధ్యాయం 14వ వచనం. వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను, యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి.
వీరితో యేసు తల్లి అయిన ఆయన సహోదరులను ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి.
వారు ఏ మనస్సు కలిగి ఉన్నారంట? ఏక మనస్సు కలిగి ఉన్నందువల్ల పరిశుద్ధాత్మను పొందగలిగారు. ఏ మనస్సు అంట? ఏక మనస్సు. మీరందరికీ ఏ మనస్సు ఉండాలా? ఏక మనస్సు ఉండాలి, ఒకే మనస్సు ఉండాలి. ఏకీభావము గలవారైనందువల్ల వారు పరిశుద్ధాత్మను పొందగలిగారు అని చెప్పారు దైవజనులు దేవదాసయ్య గారు. మనం కూడా ఏక మనస్సు ఉండాలి, ఏకీభావము గలవారై ఉండాలి, అప్పుడే పరిశుద్ధాత్మను పొందుకోగలము అని మీ అందరికీ నేను వాక్యం ద్వారా తెలియజేస్తున్నాను. కనుక పరిశుద్ధాత్మ లేకపోతే రోమీయులకు రాసిన పత్రిక అపోస్తులుడైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడాయన వాడు కాడు. పరిశుద్ధాత్మ లేని వారంట ఆయన వారు కాదు. పరిశుద్ధాత్మ లేని వారు దిక్కులేని వారు. పరిశుద్ధాత్మ లేని వారు శక్తి లేనివారు. పరిశుద్ధాత్మ లేని వారు వర్షము లేని పైరు లాంటి వారు. వర్షం లేని పైరు ఏమైపోయిద్ది? వర్షం లేకపోతే పంటలు ఎండిపోతాయి, వాడిపోతాయి, పాడైపోతాయి. అలా పరిశుద్ధాత్మ లేకపోతే వర్షం లేని పైరులాగా మనం కూడా ఉంటామంట. అందుకే మనందరం కూడా పరిశుద్ధాత్మను పొందుకోవాలి అని ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. పరిశుద్ధాత్మ కుమ్మరింపు దినాలు గనక 120 మంది ఏకీభావము గలవారైనందువల్ల, ఏక మనస్సు కలిగిన వారైనందువల్ల పరిశుద్ధాత్మను పొందగలిగారు. మనకు కూడా ఏక మనస్సు ఉండాలి.
అలాగే మూడో మాట అపోస్తుల కార్యాల గ్రంథం 1వ అధ్యాయం 14వ వచనంలోనే ఎడతెగక ప్రార్థన చేయుచున్నందువల్ల ఎడతెగక ప్రార్థన చేశారు.
ప్రార్థన
120 మంది అంట ఎడతెగక ప్రార్థన చేశారు. అందుకే పరిశుద్ధాత్మ కుమ్మరింపు పొందుకున్నారు. ఎడతెగక ప్రార్థన చేశారు. కనుక ప్రార్థన పని చేయును అన్నారు అయ్యగారు. ప్రార్థన ఏం చేసిద్దంట? పని చేసిద్ది. మనందరం ప్రార్థన చేయాలి. ప్రార్థన నాడి వంటిది అన్నారు దేవదాసయ్య గారు. ప్రార్థన ఎడతెగక ప్రార్థన చేశారంట. కనుక అందుకే వారు పరిశుద్ధాత్మను పొందగలిగారు. ఎడతెగక మనం కూడా ప్రార్థన చేయాలి. నాలుగో మాట అపోస్తుల కార్యాల గ్రంథం 1వ అధ్యాయం 4వ వచనంలో మీరు చూస్తే కనిపెట్టారు.
ఆయన వారిని కలుసుకొని ఇలాగు
వారు దేవుని మాటను బట్టి ఏం చేశారంట? కనిపెట్టారు అని వాక్యములో ఉంది. ఎన్ని రోజులు కనిపెట్టారంట? 10 రోజులు కనిపెట్టారు. ఏమ్మా, ఎన్ని రోజులంట? 10 రోజులు కనిపెట్టారు. అందుకే వారు ఆత్మను పొందగలిగారు. కనుక కనిపెట్టువారు ఏ పాపమైనా జయించగలరు అన్నారు దైవజనులు దేవదాసయ్య గారు. కనిపెట్టువారంట ఏ పాపమైనా జయించగలరు. కనిపెట్టువారు కలవరపడరు, కంగారు పడరు అన్నారు దేవదాసయ్య గారు. కనిపెట్టేవారంట కలవరపడరు, కంగారు పడరు. కనిపెట్టువారు లేరు అని ఒక ప్రసంగంలో దేవదాసయ్య గారు చెప్పారు. కానీ ఎవరు లేరు? అయ్యగారు ఆ పాఠంలో ఏమన్నారంటే, ప్రార్థించేవారున్నారు, పాటలు పాడేవారున్నారు, ప్రసంగించేవారున్నారు, సంగీతములు వాయించేవారు ఉన్నారు. కానీ ఎవరు లేరంట? కనిపెట్టేవారు లేరు అని చెప్పారు. ఎవరు లేరంట? కనిపెట్టేవారు లేరు. మన సంఘంలో కనిపెట్టేవారు ఉన్నారా?
అమ్మ చెప్పాలి, ఎంతమంది కనిపెట్టేవారున్నారు? ఒక గంట కనిపెట్టేవారు ఉన్నారా? కనుక కనిపెట్టు వారికి 3 లక్షణాలు ఉండాలంట. విశ్వాసము, శ్రద్ధ, ఓపిక ఉండాలి అన్నారు అయ్యగారు. ఏముండాలి చెప్పండి? అందరు చెప్పాల. కనిపెట్టే మనకి 3 లక్షణాలు ఉండాల. విశ్వాసం, శ్రద్ధ, ఓపిక ఉండాలి. కనుక దైవజనులైన దేవదాసయ్య గారు ఆ పాఠంలో ఏం చెప్పారంటే, కనిపెట్టుట ఎంతో మంచిది అన్నారు. అందరు చెప్తారా? కనిపెట్టుట ఎంతో మంచిది. మనందరం కూడా కనిపెట్టే వారి వరసలోకి రావాలి. కనుక అంటే సన్నిధి, కనిపెట్టడం అంటే సన్నిధి. మనందరం కూడా సన్నిధి చేసేవారు కావాలి. మేడగదిలో 120 మంది ఎన్ని రోజులు కనిపెట్టారు? 10 రోజులు. ఎవరి కోసం కనిపెట్టారు? పరిశుద్ధాత్మ కుమ్మరింపు కొరకు కనిపెట్టుట వల్ల వారు పరిశుద్ధాత్మను పొందగలిగారు. మనందరం కూడా కనిపెట్టేవారు కావాలి. అందుకే దేవుని బిడ్డలారా, మనందరం కూడా సన్నిధి చేయాలి. సన్నిధి అంటే ప్రభు రూపం వచ్చును. సన్నిధిలో ఉంటే ఏ రూపం వచ్చిందంట? ప్రభు రూపము వచ్చును అని చెప్పారు అయ్యగారు. కనుక పరిశుద్ధాత్మ తండ్రి మేడగదిలోకి బలమైన గాలి వలె వచ్చారు. ఎలా వచ్చారంట? బలమైన గాలి వలె వచ్చారు. గాలికి పోల్చబడ్డారు. పరిశుద్ధాత్మ తండ్రి ఆ గాలికి పోల్చబడ్డారని మరి బైబిల్ గ్రంథములో రాయబడి ఉంది. చూడండి, అపోస్తుల కార్యాల గ్రంథం 2వ అధ్యాయంలో బలమైన గాలి వలె ఆయన మేడగదిలోకి వచ్చారు. బలమైన గాలికి పోల్చబడ్డారు. అలాగే అగ్నికి పోల్చబడ్డారు. పరిశుద్ధాత్మ తండ్రి అగ్నికి సాదృశ్యంగా ఉన్నారంట.
వాక్యంలో మీరు చూస్తే అగ్ని నాలుకలుగా విభాగింపబడి ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ ఆత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాటలాడసాగిరి అని ఉంది. పరిశుద్ధాత్మ తండ్రి అగ్నికి పోల్చబడ్డారు బైబిలు గ్రంథములో. అలాగే పావురానికి పోల్చబడ్డారు. ఇందా మీరు పరిశుద్ధుడైన మత్తయి గారు రాసిన సువార్త చదివారు. 3వ అధ్యాయం బాప్తీసం తీసుకొని యేసు ప్రభువారంట ఒడ్డుకు రాగానే పరిశుద్ధాత్మ పావురము వలె. పరిశుద్ధాత్మ తండ్రి అంట ఎలా వచ్చారు చూడండి. 16వ వచనం, 3వ అధ్యాయం 16వ వచనం.
యేసు బాప్తిస్మము పొందిన వెంటనే
యేసు బాప్తిస్మం పొందిన వెంటనే నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చి, ఇదిగో ఆకాశం తెరవబడింది, దేవుని ఆత్మ పావురము వలె దిగి తన మీదకు వచ్చుట చూచింది.
నీళ్ళలో నుండి ఒడ్డుకు వచ్చి, ఇదిగో ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురము వలె దిగి తన మీదకు వచ్చుట చూచెను.
పరిశుద్ధాత్మ తండ్రి పావురమునకు సాదృశ్యంగా ఉన్నారు. గాలికి, ఆ అగ్నికి, పావురానికి సాదృశ్యంగా ఉన్నారు. అలాగే పరిశుద్ధాత్మ తండ్రి నూనెకు కూడా సాదృశ్యంగా ఉన్నారు. ఏమ్మా దేనికంట? నూనె. అందరు చెప్పండి, తైలము, నూనె. సమూయేలుగా రాసిన మొదటి గ్రంథం చివరిగా ఈ మాట చెప్పి ముగించుకుందాం. 16వ అధ్యాయములో దావీదు గారి తల మీదంట సమూయేలు గారు తైలం పోయగానే నాట నుండి యెహోవా ఆత్మ దావీదు మీదకి బలముగా వచ్చెను. 16వ అధ్యాయం 13వ వచనం.
సమూయేలు
సమూయేలు తైలపు కొమ్మును తీసి వాని సహోదరుల ఎదుట వానికి అభిషేకము చేసి నాట నుండి యెహోవా ఆత్మ దావీదు మీదకి బలముగా వచ్చెను.
తైలపు వాని సహోదరుల ఎదుట అభిషేకము చేసెను. నాట నుండి యెహోవా ఆత్మ బలముగా వచ్చెను.
కనుక పరిశుద్ధాత్మ తండ్రి నూనెకు సాదృశ్యంగా ఉన్నారు. అందుకే చివరగా ఒక మాట, పరిశుద్ధాత్మ పొందకపోతే ప్రసవేదన స్థితి రాదంట. ప్రసవేదన స్థితి రాకపోతే పెళ్లి కుమార్తె అంతస్తు రాదు అన్నారు దైవజనులు దేవదాసయ్య గారు. పరిశుద్ధాత్మ పొందకపోతే ప్రసవేదన స్థితి రాదు. ప్రసవేదన స్థితి రాకపోతే పెళ్లి కుమార్తె అంతస్తు రాదు అని చెప్పారు. పెళ్లి కుమార్తె అంతస్తు రావాలంటే మనం ఏం పొందాలి? పరిశుద్ధాత్మను పొందాలి. పరిశుద్ధాత్మ కుమ్మరింపు దినాలు ఈరోజు మూడో రోజు. మనకి 10 రోజులు మనం కనిపెడితే ఒక చోట 120 మంది ఒకే చోట కూడి ఉన్నారు, ఏక మనస్సు కలిగి ఉన్నారు, ఎడతెగక ప్రార్థన చేశారు, కనిపెట్టారు. మనం కూడా ఈ పనులు చేస్తే పరిశుద్ధాత్మను పొందుకోగలం. అట్టి పరిశుద్ధాత్మ శక్తి దేవుడు మనకిచ్చి పెళ్లి కుమార్తె అంతస్తు అనుగ్రహించునుగాక. ఆమేన్. తండ్రి, మీకే స్తుతులయ్యా. మేము కూడా పరిశుద్ధాత్మను పొందుకోవటానికి అందరూ ఒక చోట కూడి ఉన్నట్లు మేము కూడా ఈ దేవాలయంలో కూడుకొని పరిశుద్ధాత్మను పొందుకునే ధన్యత మాకు దయచేయండి. ఏక మనస్సు ఇవ్వండి అయ్యా, ఎడతెగక ప్రార్థన చేసే ధన్యత ఇవ్వండి, కనిపెట్టే ధన్యత దయచేయండి. ఈ పరిశుద్ధాత్మ మా మీద కుమ్మరించి పెళ్లి కుమార్తె అంతస్తు మాకు దయచేయమని త్వరగా వచ్చుచున్న యేసునామాన వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత, మరణాత.